వరంగల్ జిల్లా వరంగల్ ఆర్యవైశ్య సంఘంపై వస్తున్న ఆరోపణలు అవాస్తవాలని ఆ సంఘం ప్రతినిధులు మాధారపు రాజేశ్వరరావు, సీతారాంలు పేర్కొన్నారు. నిజానిజాలు త్వరలో వెల్లడిస్తామని వారు తెలిపారు. వరంగల్ గ్రాండ్ గాయత్రి హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టణ ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు మాధారపు రాజేశ్వరరావు, దాచేపల్లి సీతారాం, కె రమణయ్య, ముక్తీశ్వర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు, సీతారాంలు మాట్లాడుతూ పట్టణ ఆర్యవైశ్య బిల్డింగ్ రెండు వేల రూపాయల నష్టాలతో ఉన్న భవనాన్ని సుమారు నాలుగు లక్షల లాభాలతో నడిపిస్తున్నామని తెలిపారు. వచ్చిన ఆదాయంతో పలు రకాల సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు వివరించారు. సంఘంపై వస్తున్న ఆరోపణలు అవాస్తవాలని, నగరంలోని ఆర్యవైశ్యులు ఈ ఆరోపణలు నమ్మవద్దని పేర్కొన్నారు.
సంఘం తరఫున సుమారు ఎనిమిది వేల మంది సభ్యులతోటి పట్టణ సంఘం రన్ అవుతూ ఉన్నది. దానికి ఏడు వందల రూపాయల కిరాయి వచ్చేటువంటి దానికి సుమారు నాలుగు లక్షల రూపాయల కిరాయి వచ్చేటట్టు మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు, మరి నేను కలిసి మన తోటి మిత్రులు, కార్యవర్గ సభ్యులు కూడా కలిసి ఈ కట్టడం చేయడం జరిగింది. దీనికి ఇందు అంటే ఇటువంటి విషయాలు.
ఏడ కూడా ఆర్థిక అవినీతి అనేది జరగలేదు. దీనికి సంబంధించింది ఇప్పుడు ఏంటంటే కూడా దీని అధ్యక్షులు ఉన్నటువంటి మాజీ మేయర్ గారు గుండా ప్రకాశ్రావు గారు, వారు వయసు రీత్యా డెబ్బై మూడు నుంచి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉంటారు. వారు వచ్చేసి మనకు సుమారు పది సంవత్సరాల నుంచి కూడా వారే అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ మూడు నెలల నుంచి వాళ్ళ ఆర్థిక మన ఆరోగ్యరీత్యా సరిగా లేకపోవడం వల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్లు ఉండడం వల్ల కొన్ని ఏంటంటే కొన్ని ఇబ్బందులు జరిగినాయి. తను కొంతమంది దీని మీద ఒక ఒక సంఘం వాళ్ళు మాత్రమే దుష్ప్రచారాన్ని చేసుకుంటా ఇందులో అధికార మళ్ళీ దీంట్లో ఆర్థిక దుర్వినియోగం జరిగింది, దీంట్లో ఆర్థిక అవినీతి జరిగింది, పైసలన్నీ ఇదైపోయినాయి, దీనికి సంబంధించిన ఏ లెక్క పత్రాలు లేవు ఇవన్నీ చెప్పేసి దీని మీద అభియోగాలు మోపడం జరుగుతూ ఉన్నాయి. ఈ అభియోగాలన్నీ కూడా వీటన్నిటిని కూడా వీట పత్రికలకు, తర్వాత ప్రజలకు, తర్వాత ఆర్యవైశ్యులు అందరికీ కూడా మేము బహిర్గతం చేయడం జరుగుతుంది. సుమారు మూడు నెలల నుంచి ఆరు నెలల కాలంలో కూడా మొత్తం కూడా దీన్ని చేయడం జరుగుతుంది. దీన్ని ఈరోజు ఈసీ మీటింగ్ పెట్టుకొని అర్జెంట్ ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మాదర ప్రాశరావు గారు, వారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అడాక్ కమిటీ అనేది కూడా ఈరోజు వేయడం జరిగింది. అడాక్ కమిటీలో కూడా మన కన్వీనర్గా మాదార ప్రాశరావు గారు ఉంటారు, అలాగే ఇద్దరు కన్వీ ఇద్దరు కో కన్వీనర్స్ ఉంటారు, అలాగే ఇద్దరు ముగ్గురు లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, తర్వాత ఇద్దరు సీనియర్ మెంబర్స్ కూడా ఉంటారు. ఆ ప్రకారంగా అడాక్ కమిటీని కూడా ఈరోజు వేయడం జరిగింది. ఈ అడాక్ కమిటీ వచ్చేసి సుమారు మూడు నెలల నుంచి ఆరు నెలల ఈ పట్టణ సంఘానికి సంబంధించినటువంటి పూర్తి లావాదేవీలను వాటిని వీటన్నిటిని కూడా బహిర్గతం చేసేసి ప్రెస్కు తర్వాత అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి దీంట్లో అభియోగం ఏంటంటే ఎలక్షన్ జరపలేదని చెప్పేసి ఒక అభియోగం జరిగింది. ఆ ఎలక్షన్ను కూడా కంపల్సరీ వీరందరూ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళు ఏదైతే మన మన గుండా ప్రకాష్ రావు గారు వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళని కోరితే ఒక నెల తర్వాతనో రెండు నెలల తర్వాతనో వారు వస్తా అని చెప్పారన్నారు. వారు వచ్చిన తర్వాత పూర్తి సమీకరణ అన్ని తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి పూర్తి సమాచారం తీసుకొని దీన్ని పూర్తిగా మంచిగా నివృత్తి చేసేసి ప్రతిదీ కూడా అన్ని బహిర్గతంగా చేసేస్తాం. ఎక్కడ కూడా ఎవరికి కూడా దాంట్లో లోపాలు కానీ దాని మీద అనుమానం లేకుండా కూడా ఈ ఈ ఏదైతే ఇప్పుడు ఈ మన అడాక్ కమిటీ ఉందో ఆ అడాక్ కమిటీ కూడా మొత్తం కూడా బహిర్గతం చేసేస్తుంది. ఎలక్షన్స్ కూడా చట్టరీత్యా ఎప్పుడైతే చేయాలి, ఏది నోటిఫికేషన్ ఏ టైంకి ఇవ్వాలి, అవన్నీ కూడా కంపల్సరీ చట్టరీత్యా కూడా నోటిఫికేషన్ కూడా వేయడం జరుగుతుంది. ఆర్యవైశ్య సంఘం సంబంధించిన అధ్యక్ష ఎన్నికలను కూడా మనం సకాలంలో నిర్వహిస్తామని చెప్పేసి అడా కమిటీ ద్వారా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య బంధువులందరూ, ఆర్యవైశ్య మిత్రులు, అలాగే ఏదైతే ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి సుమారు పదహారు వందల మంది నుంచి పద్దెనిమిది వందల మంది ఏదైతే ఆర్యవైశ్యులందరూ కూడా ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించినటువంటి ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే, ఏదైనా భయం ఉంటే, వారికి ఏదైనా ఉన్నా కూడా మా ప్రధాన కార్యదర్శి మన ఇప్పుడు కన్వీనర్ ఆడా కమిటీ కన్వీనర్ రాజేశ్వరరావు గారు ఉన్నారు, మేము సభ్యులం ఉన్నాం. తర్వాత ఆఫీస్ స్టాఫ్, ఆఫీస్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళని ఎవరినైనా కూడా మీరు కనుక్కోవచ్చు. తర్వాత వచ్చేసి మేము చెప్పేది ఒకటే, మిత్రులను కోరేది ఒకటి, ఆర్యవైశ్యులను ఇంత మంచిగా నడుస్తున్నటువంటి సంస్థను అనవసరంగా వాటి మీద బురద జల్లి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు సంకేతకాలు పంపించేసి సుమారు ఏదైతే పద్దెనిమిది వందల మంది ఏదైతే చిరు వ్యాపారులు మన దాంట్లో ఉన్నటువంటి ఆ వయసులో ఉన్నటువంటి ఏదైతే బీదగుండి మిడిల్ క్లాసు మన మన మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి మన ఆర్యవైశ్యుల వాళ్ళ ఆర్థిక పరిస్థితి మీద దెబ్బతీయొద్దని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా.
లబ్ధిదారులు.
తర్వాత వచ్చేసి.